సెలయేర్లు ఏప్రిల్ తేదీ కొరకు రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు సుందరం వీటన్నిటిని బట్టి యోచించుకుని ఎడల యహోవా హస్తము వీటిని కలుగజేశానని తెలుసుకొనలేని వాడెవుడు యోగు గ్రంథము పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచ్చాను చాలా సంవత్సరాల క్రితం ఆఫ్రికాలోని ఒక గనిలో ప్రపంచ చరిత్ర అంతటిలో కనీ విని ఎరుగని ప్రశస్తమైన వజ్రం ఒకటి దొరికింది దాన్ని ఇంగ్లాండ్ దేశపు రాజుకి ఆయన కిరీటంలో పొదగడం కోసం బహుమతిగా ఇచ్చారు ఆయన దాన్ని మెరుగుపెట్టించడానికి అమస్టర్డమ్ నగరానికి పెంపాడు ఒక నిపుణుడైన వజ్రాకారుడికి దాన్ని అప్పగించారు దాన్ని అతను ఏం చేశాడనుకున్నారు ఒక అమూల్యమైన రాయిని తీసుకొని చిన్న గాడి చేశాడు తన పనిముట్టుని ఆ గాడిలో పెట్టి ఒక దెబ్బ కొట్టాడు ఆ వజ్రం రెండు ముక్కలయ్యింది ఎంత నిర్లక్ష్యం ఎంత అయిపోయింది అంత అజాగ్రత్త ఏమిటి అనుకుంటున్నారా పొరపాటు కొన్ని వారాల పాటు ఆ దెబ్బని ఎక్కడ ఎలా వెయ్యాలి అని అతి జాగ్రత్తగా ఆలోచనలు జరిగాయి ఆ వజ్రపురాయిని అన్ని కోణాల నుంచి పరిశీలించి బొమ్మలు గీసుకున్నారు దాని నాణ్యత దానిలో ఉన్న లొసుగులు పగుళ్ళు అన్నిటినీ అతి జాగ్రత్తగా అర్థం చేసుకున్నారు ఎందుకంటే ఆ వజ్రాన్ని పొదును పెట్టడానికి తీసుకున్నది ప్రపంచంలో అత్యంత నిపుణత గల వజ్రకారుడు దానల మధ్యలోకి పగలగొట్టడం పొరపాటు అనుకోకండి అది ఆ నిపుణుడి నేర్పుకి పరాకాష్ట ఆ వజ్రాన్ని దానికి ఉండగలిగినంత మెరుపు సౌందర్యము కళా తీసుకురావాలంటే ఆ దెబ్బ పడాలి మొత్తంగా ఉన్నదాన్ని రెండు ముక్కలు చేసి చెడగొట్టినట్టు పైకి కనిపించిన దానికి అత్యంత సౌష్ఠవాన్ని చేకూర్చడానికి అది జరగాల్సింది ఎందుకంటే ఆ రెండు ముక్కల నుంచి అపురూపమైన వజ్రాలు తయారైనాయి వాటిలో గుహడమై ఉన్న కోణాలు మెరుపులు ఆ వజ్రకారుడి కన్ను కనిపెట్టింది ఇలాగే దేవుడు నీ జీవితంపై ఒక్కోసారి పగులగొట్టే దెబ్బ పడనిస్తుంటాడు రక్తం కారుతుంది నరాలు లాగుతాయి ఆత్మ బాధతో ములుగుతుంది ఆ దెబ్బ దేవుడు చేసిన పొరపాటని నీ కనిపిస్తుంది కానీ అది నిజం కాదు దేవుడికి నీ ఒక అమూల్యమైన రత్నానివి ఆయన విశ్వమంతటిలోనూ అతు నిపుణుడైన రత్న పనివాడు రోజున నిన్ను తీసుకెళ్ళి ఓ రాజు పెట్టుకున్న కిరీటంలో పొదుగుతారు అయితే ఇప్పుడు మాత్రం నువ్వు దేవుడి చేతిలో ఉన్నావు నీతో ఏం చెయ్యాలో ఆయనకు తెలుసు దేవుడి ప్రేమ చొప్పున తప్పించి వేరే విధంగా ఒక్క దెబ్బ కూడా నీ మీద పడదు నీవు ఊహించని ఆలోచించని ఆత్మీయ ఆశీర్వాదాలు ఆ దెబ్బ మూలాన నీకు సమకూడుతాయి జార్జ్ డొనాల్డ్ రాసిన పుస్తకంలో ఈ సంభాషణ ఉంది దేవుడు నన్ను ఎందుకు చేశాడో అర్థం కావడం లేదు అని మిసెస్ ఫేబర్ అంది కసిగా నన్ను చేయడం వల్ల ఏమిటో నాకు అర్థం కాదు అని ఇప్పుడప్పుడే కాదేమో అంది డోరతి అయితే నిన్న ఇంకా దేవుడు వదిలేయలేదుగా ఇంకా నిన్ను తయారు చేస్తూనే ఉన్నాడు తయారీలో ఉండగానే విసుక్కుంటున్నావు అంది మనుషులు తామింకా తయారవుతున్న స్థితిలోనే ఉన్నామని నమ్మి దేవునికి ఇష్టం వచ్చినట్టుగా తమని తయారు చేయడానికి సమ్మతించి కుమ్మరివాడు మట్టికి చేసినట్టుగా దేవుడు తమ పట్ల చేయడానికి విధేయులవుతూ ఉన్నట్టయితే ఈ తయారీలు వాళ్ళ మీదకి వచ్చే పీడనాలను ఉలిదెబ్బలను ఓపికతో ఆహ్వానిస్తూ నొప్పిగా ఉన్నప్పటికీ భరిస్తూ ఉంటే తాము చివరికి ఎలాంటి రూపుదిద్దుకుంటారో గుర్తిస్తారు తమని కుమారులుగా మహిమలోకి తీసుకురావాలన్న ఆయన ఉద్దేశాలను కనుగొంటారు దేవుడు మిమ్ము దీవించుగాక ఆమెన్